అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు ఎంత కష్టాల్లో ఉన్నా సరే, ఎంత కష్టమైన పరిస్థితినైనా సరే సులువుగా దాటించే ఒక శక్తివంతమైన మంత్రాన్ని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఇక ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా కంటిన్యూగా నమ్మకంతో కనుక చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితాల్ని, మీ కష్టాల్ని గట్టెక్కించే ఒక శక్తివంతమైన మంత్రం అని చెప్పుకోవచ్చు అన్నమాట. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, నియమాలు ఏదైనా ఉన్నాయా అన్నది ఇప్పుడు మనం వీడియోతో క్లారిటీగా అయితే తెలుసుకుందామా. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితేనే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. వన్స్ ఒకసారి స్కిప్ చేశారు అంటే మాత్రం మీకు ఏది కూడా అర్థమవుతుంది అన్నమాట. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముందు మనం అసలు ఆ మంత్రం ఏంటో అనేది ముందు మనం తెలుసుకుందాం. తర్వాత అసలు నియమాలు ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలనేది ఇప్పుడు తెలుసుకుందామండి. ఫస్ట్ ఆ మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది మంత్రము క్లీం క్లీం కామాఖ్య క్లీం క్లీం నమః. క్లీం క్లీం కామాఖ్య క్లీం క్లీం నమః. క్లీం క్లీం కామాఖ్య క్లీం క్లీం నమః. చూసారు కదండి, ఇది మంత్రం అనమాట. బీజాక్షరాలతో కూడిన మంత్రం అనేది చాలా శక్తి అనేది ఉంటుంది. అందరికీ కూడా తెలిసే ఉంటుంది బీజాక్షరాలకి ఎంత శక్తి అనేది ఉంటుందో. ఓంకారం అన్న బీజాక్షరంలోనే చాలా శక్తి అనేది దాగి ఉంటుంది. ప్రతిరోజు కూడా మనం ఇట్లాంటి మంత్రాలే కాకుండా ఓం ఓం అని చెప్పుకోవడం వల్ల మనకి పాజిటివ్గా ఉంటుంది, ఇల్లంతా కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది, మంచి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలానే మనం చేసే పనిలో కూడా అంతా కూడా మంచిగా జరుగుతుంది అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా మీరు పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉండండి, ఖచ్చితంగా మీకు అంతా కూడా పాజిటివ్గానే అయితే జరుగుతుంది. ఇక మరి ఈ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే ఒక 108 సార్లు ఖచ్చితంగా చెప్పుకోవాలండి. మరి మేము కౌంటింగ్ ఎలా అని చెప్పి అనుకున్నప్పుడు 108 ఏదైనా పప్పు దినుసులు కానీ, వేరుశెనగ పప్పులు కానీ, లేదంటే కందిపప్పు కానీ, లేదా ఏదైనా 108 రాళ్ళు కానీ, ఏదైనా సరే 108 వస్తువులు తీసుకొని మీకు కౌంటింగ్ తప్పిపోకూడదు కాబట్టి మీరు చెప్పుకుంటూ ఒక్కొక్కటి పక్కకు జరుపుకుంటే సరిపోతుంది. లేదు అంటే 108 సార్లు రాసుకుంటూ 1 నుంచి 108 వరకు నెంబర్స్ అనేది ఫస్ట్ వేసేసుకొని తర్వాత మీరు ఈ మంత్రాన్ని కంటిన్యూగా రాసేసుకోవాలన్నమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఏదైనా సరే మనం స్టార్ట్ చేసినప్పుడు ఒక లైన్ పూర్తిగా కంప్లీట్ అయ్యాకే మనం సెకండ్ లైన్ అయితే స్టార్ట్ చేయాలి. అలా కాకుండా క్లీం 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 అని చెప్పి కిందకు రాసుకుంటూ వెళ్ళిపోయి ఇట్లా రాయకూడదు. ఇలా రాయడం వల్ల ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు. కాబట్టి మీరు రాసేటప్పుడు క్లీం క్లీం కామాఖ్య క్లీం క్లీం నమః అని ఒక లైన్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే సెకండ్ లైన్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఒకవేళ 108 సార్లు మాకు చాలా లాంగ్ అయిపోతుంది, చాలా టైం పడుతుంది, సరిపోదు, మేము తక్కువ సార్లు చెప్పుకోవచ్చు అంటే చెప్పుకోవచ్చండి. 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, లేదు అంటే 27 సార్లు కానీ సరే చెప్పుకోవచ్చు. ఏదైనా సరే మనం నమ్మి ఎంత నమ్మకంతో అయితే చెప్పుకుంటామో అంత త్వరగా అయితే మన కోరిక తీరుతుందన్నమాట. ఇక నియమాలు ఏంటైనా ఉన్నాయంటే ఉన్నాయండి. నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ, పీరియడ్స్ సమయంలో ఉన్నప్పుడు కానీ మీరు స్కిప్ చేసేయాలన్నమాట. మీరు స్నానం చేసి స్నానం చేసి పూజ చేసుకునే సమయం ఉంటుంది కదండి. ఈ సమయంలో మీరు నీట్గా ఫ్రెష్గానే ఉంటారు కాబట్టి అప్పుడు మీరు ఈ మంత్రాన్ని చెప్పేసుకోవచ్చు. అది పొద్దున కానీ సాయంత్రం కానీ, మరీ ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో చెప్పుకుంటే చాలా మంచిదన్నమాట. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు కోరుకున్న కోరిక ఎంతవరకు న్యాయంగా ఉంది అనేది మాత్రం మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇది ఇతరులను ఏదైనా బాధ పెడుతుందా, ఇతరులకి ఏదైనా బాధ కలిగించే మంత్రం ఒక కోరిక అయితే ఏదైనా ఉంటే మాత్రం ఆ కోరికని ఇక్కడితో ఇప్పటితో స్టాప్ చేసుకోండి అనమాట. ఎందుకంటే ఒకరిని ఏదైనా బాధించే కోరిక అయితే అది ఎప్పటికీ కూడా తీరదు, తీరకపోగా మీకే చెడు జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఒకరిని బాధ పెట్టేది కాకుండా వీలైతే ఇతరులు బాగుండాలి అని కోరుకోండే కానీ బాగుపడకూడదు అని మాత్రం ఎప్పుడైతే కోరుకోకూడదు. మంచి మనసుతో ఉన్న వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆ భగవంతుడు మంచే చేస్తాడు. కాబట్టి ప్రతి క్షణం కూడా మంచినే తలుచుకొని మంచిగా ఉండండి. మంచి ఆలోచనలు చేస్తున్నట్లయితే మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ఎంతమంది మీకు చెడు చేయాలని తలపెట్టినా సరే మీరు మాత్రం మంచిగా పాజిటివ్గా ఉన్నట్లయితే ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మనకు మంచిగా చేస్తాడనమాట. మంచిని తలిస్తే మనం ఏదైతే తలుచుకుంటామో అదే మనకైతే ఏదో ఒక రోజు మంచి జరుగుతుంది. నువ్వు మంచి తలిస్తే నీ జీవితంలో నీకు మంచే వస్తుంది. అదే నువ్వు చెడుని తలుచుకుంటే చివరికి నీకు అదే మిగులుతుంది అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ కష్టాలన్నింటినీ గట్టెక్కించే ఒక శక్తివంతమైన మంత్రం అండి ఇది. మీకు డబ్బు పరంగా కానివచ్చు, లేదంటే వ్యాపార పరంగా కానీ, లేదా ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నా సరే, ఇలా ఏదైనా సరే ఈ మంత్రం అనేది మీకు మంచిగా అయితే దారి చూపిస్తుంది. జస్ట్ ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి ఇది ఎన్ని రోజులు చెప్పుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఒక 7 రోజులు కానీ, లేదంటే ఒక వారం రోజులు కానీ, లేదంటే 41 రోజులు, నెల రోజులు కానీ, ఎన్ని రోజులైనా సరే ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితాన్ని అయితే మార్చేస్తుంది అనమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.